ఆడపిల్లల తల్లిదండ్రులు ఎందుకు భయపడి పిల్లల్ని చంపుకుంటున్నారు? ఆడపిల్లలు పెళ్ళై సంతోషంగా ఉండాలని కోరుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ వాళ్ళు అత్తగారింట్లో ఉండలేని పరిస్థితి, మొగుడు మంచివాడు కాదు అని తెలిసినా బలవంతంగా సర్దుకోమని ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డలకి నచ్చజెప్పి వాళ్ళ చావుకి కారణమవుతున్నారు. ఎంతసేపు మన బిడ్డ అత్తగారింట్లోనే లేదా మొగుడు దగ్గరే ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. వారి ప్రాణాలకు రక్షణ లేదని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ సర్ది చెప్పి పంపిస్తుంటారు. అదే వారి ప్రాణాల మీదకి తీస్తుంది. విశాఖపట్నంలో జరిగిన సంఘటనలో తన భర్త పెట్టే భయంకరమైన హింసాత్మకమైన లైంగిక బాధను తట్టుకోలేక పోతున్నానని తల్లిదండ్రులకు మొరపెట్టుకుంది. అయినా వినకుండా పంపడంతో ఆ తల్లి ఆత్మహత్య చేసుకుంది. ఇలాంటి ఘటనలు రోజు చూస్తూనే ఉన్నాం. ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే భయమేస్తోంది. ఒకవైపు బాగా చదివించి, నగలు చేయించి, కట్నకానుకలు ఇచ్చి ప్రేమతో అల్లారుముద్దుగా పెంచుకున్న ఆడపిల్లని ఇలాంటి కామాంధులు హింసించే వాళ్ళ చేతుల్లో పెట్టి జీవితాంతం ఆడపిల్లల తల్లిదండ్రులు కడుపు కోతకు గురవుతున్నారు. పిల్లలు కని చనిపోతే ఇక వారి ఆలనా పాలన ఈ ముసలి తల్లిదండ్రులు చూడాల్సి వస్తుంది. ఇప్పటికీ ఎప్పటికీ బంధువులు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో, ఆడపిల్లలు ఇంటికి వస్తే మనకి ఎక్కడ అవమానం జరుగుతుందో అని బాధపడే తల్లిదండ్రులు ఇంకనైనా ఇలాంటి పరిస్థితులు చూసి మారాల్సిన పరిస్థితి ఏర్పడింది. అమ్మా, నేను మొగుడుతో ఉండలేను, లేదా అత్తగారింటికి వెళ్ళలేను, నన్ను అక్కడ హింసిస్తున్నారు, నేను అమ్మా నాన్న దగ్గరే ఉండిపోతాను అని ఇంటికొచ్చే ఆడబిడ్డని మనం ప్రేమగా అక్కున చేర్చుకోకపోతున్నాం. ఎందుకు వాళ్ళని హింసించి చంపేసే అత్తగారిండ్లకి మళ్ళీ బలవంతం చేసి మనం పంపిస్తున్నాం? ఇది తల్లిదండ్రుల తప్పు కాదా? వాళ్ళు చని చావే కోరుకుంటున్నామా మనం? సరే, మన మర్యాదలు, మనకి ఇరుగు పొరుగు నుంచి వచ్చే అవమానాలు ఇవన్నీ మన బిడ్డ ప్రాణాల కంటే ఎక్కువ కాదు కదా. ఎందుకు చిన్న విషయాన్ని అందరూ కూడా మర్చిపోయి మన బిడ్డలు చనిపోయే వరకు మనం తీసుకురావాల్సిన అవసరం ఏర్పడుతోంది? హింసించే భర్త అని తెలిసినా కూడా కానీ అతనితో కాపురం చేయమని మళ్ళీ మళ్ళీ సర్ది చెప్పి ఆడబిడ్డలను పంపించడంలో తల్లిదండ్రుల ఉద్దేశం ఏంది?
ఇంకనైనా మారండి. మనకి మన పిల్లల భవిష్యత్తు ఎంత ముఖ్యమో వాళ్ళు ప్రాణాలతో ఉండడం కూడా అంతే ముఖ్యం. ఆడపిల్లల తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి ఒక్కటే, మీరు ఎంత వరకు మీ బిడ్డల్ని మీరు కాపాడుకుంటారో జీవితాంతం కూడా మీరు వాళ్ళని పోషించే విధంగానే మీరు ఉండాలి. ఎందుకంటే ఆడబిడ్డ ఏ రోజు నాకు అక్కడ బాగలేదు అని చెప్పే పరిస్థితి ఉండదు. కానీ అంత బాధలో తల్లిదండ్రులు నన్ను ఆదుకుంటారనే కదా మన దాకా మళ్ళీ వస్తుంది మన బిడ్డ. అలాంటప్పుడు వారిని మళ్ళీ మనం సర్ది చెప్పి అదే ఇంటికి పంపించడంలో ఎంతవరకు న్యాయం? ఎందుకు తల్లిదండ్రులు చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు? మళ్ళీ మళ్ళీ అలాంటి నరకంలోకే మనం నెట్టేసి మన బిడ్డల చావుకు మనమే ఎందుకు కారణంగా తయారవుతున్నాం? దయచేసి ఆడబిడ్డలను కన్న తల్లిదండ్రులు ఒక్క నిమిషం ఆలోచించి తమ బిడ్డల్ని మనమే ఎందుకు చం మన బిడ్డల్ని మనమే ఎందుకు చంపుకోవాలి, అలాంటి పరిస్థితి మనకు ఎందుకు అనేది ఒకటికి పదిసార్లు మన బిడ్డ తిరిగి మన ఇంటికి వచ్చిందంటే మాత్రం తప్పకుండా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇటీవల ఎన్నో సంఘటనలు తల్లిదండ్రులు నెగ్లిజెన్స్ వల్ల తమ బిడ్డలు చనిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఎన్ని హింసలకు, ఎన్ని అవాంతరాలకు ఆడపిల్లలు బలవుతూనే ఉన్నారు. అయినా కూడా కానీ మార్పు రావడం లేదు. ఎక్కడో చిన్న అవమానం జరుగుతుంది అనే ఒక్క బాధ తప్పితే, అరే మన బిడ్డను మనం చంపుకుంటున్నాము, ఎందుకు మళ్ళీ ఆ నరకంలోకి వాళ్ళని పంపాలి, నెట్టేయాలి అనేది ఒక్కసారి కళ్ళు తెరిచి ఆలోచించండి. అంత బతకలేని పరిస్థితి అమ్మాయికి ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ నచ్చజెప్పి పంపించాల్సిన అవసరం ఏమొస్తుంది? దయచేసి ఇలాంటి తప్పును ఆడపిల్లల తల్లిదండ్రులు చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్న ఆడపిల్లల తల్లిదండ్రులకు అందరికీ ఇదే నా మనవి. దయచేసి ఆడబిడ్డల మనసు అర్థం చేసుకోండి. వాళ్ళని ఇబ్బంది పెట్టి భయపెట్టి మళ్ళీ అత్తగారింట్లో కాపురానికి మాత్రం వాళ్ళ చావుకు మీరే కారణమయ్యే విధంగా మాత్రం ప్రయత్నించద్దండి. నచ్చలేదు అని మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డని ఒకటికి పదిసార్లు ఆలోచించి తర్వాత కానీ అత్తారింటికి పంపద్దండి. దయచేసి ఇది నా విజ్ఞప్తి. ఆడపిల్ల తల్లి ఆడపిల్లల తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్త వహించండి. మీ బిడ్డల జీవితం మీ చేతుల్లోనే ఉంది. వీలైతే జీవితాంతం కళ్ళల్లో పెట్టుకొని పోషించండి. అంతేగాని భారమని వాళ్ళ జీవితాల్ని మీరే చిదిమేయద్దు. ఇకనైనా ఆడబిడ్డల మనసు అర్థం చేసుకొని ఆడబిడ్డల్ని కాపాడుకుంటారు తల్లిదండ్రులు అని ఆశిద్దాం. Thank you thank you so much.